హలో గైస్, నిన్న తీసిన వీడియో ఉన్నది కదా, మా చెల్లె వాళ్ళ ఇంటికి తీసుకుపోకుంటే ఫైర్ అయింది మా మిస్సెస్. ఇవాళ పొద్దున్నే తీసుకొని మా చెల్లె వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. మా చెల్లె, మా సిస్టరు, మా అల్లుడు, చిన్న అల్లుడు, పెద్ద అల్లుడు వస్తుండు హైదరాబాద్ నుంచి వెళ్ళి. ఓకే, ఈ అమ్మాయి నిన్న నాతో ఫైర్ అయింది, పోదాం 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 అని ఒకటే గొడవ నాతోటి పెట్టుకున్నది కదా, నిన్న చూసిండ్రు కదా మీరు. అందుకే తీసుకొని వచ్చిన, రాకుంటే కలవది, నన్ను తీసుకుపోతావా లేదా అని నిన్న నాతోటి లొల్లి పెట్టుకున్నది కదా, చూశారు కదా. Okay right.
Hi friends, ఇవే మా షాప్.
మామూలు కట్ట ఒకటి బ్యాట్ చేసి అది నిన్నటి నుంచి కలవరిస్తాను. ఓ బ్యాట్ చేసి ఇచ్చిందట, అది పలిగిందట, అది ఇరిగిందట, ఇంకొక బ్యాట్ చేయమంటాను.
అతను చేయండి. ఇక దివి దివే మా ఫ్రెండ్స్ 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 ఫ్రెండ్స్
నేను పడతాను, నా తలకాయ పడతాను, నాకే పట్టుకుంటాను
పడతాను. ఫ్రెండ్స్, ఇదే మా షాప్. ఇది మొత్తం కిరాకి ఇచ్చినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది మొత్తం కిరాకి ఇచ్చినాం ఫ్రెండ్స్. ఇది మొత్తం కిరాకి ఇచ్చినాం. వాషింగ్ మిషన్స్, టీవీస్ అవి పెడతాను.
అది మొత్తం మధ్యలో గోడ తీసేసి లాలే. మధ్యలో మొత్తం గోడ తీసేసినట్టే కదా.
అది చలే నడుతుంది, అది చలే తింటుంది, అది చలే ఉంటుంది. వంట చేసి భోజనం పెట్టలే మాది. 6 ఏళ్ళు 6 ఏళ్ళు.
హలో గైస్, మా చెల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది హుస్నాబాద్కు. వాళ్ళు మన హుస్నాబాద్ బస్ స్టాండ్ నుంచి వెళ్ళి హన్మకొండ రోడ్డుకు వాళ్ళ ఇల్లు ఉంటుంది. స్లాపు మొత్తం షాపింగ్ పెట్టే కానీ వాళ్ళు ఇంత పెద్దది ఎందుకు మనకు అని దాని పైన కూడా ఇంకో ఫ్లోర్ పోసి మన బజాజ్ వాళ్లకు కిరాయికి ఇవ్వడం అంటూ జరిగింది. వాళ్ళంతా వర్క్ చేస్తున్నారు. అయితే చూద్దాం మరి ఏంది ఏం జరుగుతుందని నేను చాలా రోజులు అయిపోక పోయి చూద్దామని మా మిస్సెస్ నేను ఇద్దరం కలిసి వెళ్ళడం జరిగింది.
సాయంత్రం అయింది పోయేసరికి ఎర్రటి ఎండలో పోయినాం. తెల్లారి ఇక్కడికి వచ్చినాం అన్నట్టు. ఇది కిరాయికి ఇచ్చిన కాడికి. ఇది పైన ఫ్లోరు, ఇంతకుముందు ఫస్ట్ది కింద ఫ్లోరు. రెండు ఫ్లోర్లు మొత్తం కిరాయికే బజాజ్ వాళ్లకు ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అది అంతా మొత్తం క్లియర్ నీట్గా కావాలంటే ఇంకా టైం పడుతుంది. అంత మొత్తం ఆ కబోర్డ్స్ అదంతా మొత్తం చేయాలంటే ఇంకా టైం పడుతుంది అదంతా. ఓకే ఫ్రెండ్స్, చూసినందుకు ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ కొట్టండి. లైక్ కొట్టడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ప్రాబ్లం అనేది ఉండదు. అయితే చాలామంది ఈ లైక్ కొట్టుడేంది, లైక్ కొట్టుడేంది అని అందరిని అడుగుతాను, అన్ని వీడియోలలో అడుగుతానని చూసేవాళ్ళు అనుకుంటున్నారు. అయితే ఎందుకు అడుగుతున్నారంటే ఈ లైక్ కొట్టడం వల్ల యూట్యూబ్ అనేది అల్గారిథం ప్రకారంగా ఈ లైక్ కొట్టిన వీడియోలు ఏవైతే ఉంటాయో ఇంకా చాలామందికి కనబడేలాగా, అంటే వాళ్ళకు కూడా ఇంకా చాలామందికి కనబడేలాగా చూపించడం అనేది జరుగుతుంది. ఇది యూట్యూబ్ అల్గారిథం అన్నట్టు. అందుకే లైక్ కొట్టండి, లైక్ కొట్టండి అని అంటారు. లైక్ కొట్టడం వల్ల ఎటువంటి నష్టమైతే చూసే వాళ్ళకు ఉండదు. అందరూ గ్రహించండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, ఆ గంట సింబల్ మీద టచ్ చేయండి. మేము ఏ వీడియో పెట్టినా కానీ వెంటనే వెను వెంటనే మీకు చేరడం అంటూ నోటిఫికేషన్ ద్వారా అందడం అంటూ జరుగుతుంది. ఓకే అండి, చాలా thanks, ధన్యవాదాలు. అయితే ఇప్పుడే ఫస్ట్ టైము హుస్నాబాద్లో ఈ బజాజ్ షోరూమ్ అనేది స్టార్ట్ కావడం అంటూ జరుగుతుంది. పక్కనే కూడా ట్రెండ్స్ కూడా ఉంటుంది. మా బావ చెల్లె వాళ్ళ ఇంటి పక్కకు కూడా ట్రెండ్స్ ఉండడం అంటూ జరుగుతుంది. ఓకే.